Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, మహా న్యూస్ ఛానల్, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మహా న్యూస్ ఛానల్ మీద బీఆర్ఎస్ శ్రేణులు దాడి చేశాయి. దాడి చేసి బయట ఉన్నటువంటి ప్రెమిసెస్ని కానీ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు కూడా చేసి అక్కడ దాడి చేసి అక్కడ ఉన్న ఆస్తిని విధ్వంసం చేసి, అలాగే దాడి ఇంకా కొనసాగుతుంది, పోలీసులు అక్కడ మోహరిస్తున్నారు అన్నటువంటి వార్తలు అయితే తెలుస్తున్నాయి. ఇది అందుతున్నటువంటి సమాచారం. ఎందుకు దాడి చేశారు? సోర్సెస్ ప్రకారం తెలుస్తున్నది ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ, తెలంగాణలో గత పదేళ్లలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద చాలా విగరస్గా, సీరియస్గా డిబేట్లు కావచ్చు, లేదంటే ఆయన విశ్లేషణ కావచ్చు, ఇవన్నీ చేస్తూ బయట అందుతున్నటువంటి సోర్సెస్ నుంచి మాట్లాడుతున్నటువంటి దాని మీద, ఎందుకంటే ప్రతి చోట చూస్తున్నాం. ఇవాళ కూడా తెలిసినటువంటి ఇంకొక వార్త ఏంటంటే, ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ద్వారా తెలిసింది. అలాగే ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో డిఎస్పీ, అతన్ని ఫోన్ కాల్స్లో ఉన్నటువంటి దాంట్లో చూస్తే కేటీఆర్ చెల్లెలు, కేసీఆర్ కూతురైనటువంటి కవిత పిఏ కూడా అందులో ఉన్నారు. అంటే ఇక్కడ కేటీఆర్ చేయించారు అని చెప్తున్నారు బయట చాలామంది వరకు, అది మనం అనొద్దు, బట్ బయట మాట్లాడుకునే మాటలే కాబట్టి. సో ఇలాగా కవిత ఇష్యూ కూడా దీంట్లోకి వచ్చింది, కవిత ఫోన్ కూడా ట్యాప్ అయింది అంటే ఇంకేం చెప్పాలి. సో ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి రోజుకు రోజుకి వస్తున్నటువంటి పేర్లు వీటన్నిటి మీద కూడా మహా న్యూస్ ఎండి అయినటువంటి వంశీ గారు కావచ్చు, వాళ్ళు జర్నలిస్టులు కావచ్చు, అలాగే అక్కడ ఉండేటువంటి ప్యానలిస్టులు కావచ్చు, రోజు దాని మీద విశ్లేషణ చేస్తూ ఉండడం, ఇదంతా కూడా పబ్లిక్లోకి బాగా ఎక్కువగా వెళ్తూ ఉండడంతో బీఆర్ఎస్ శ్రేణులు దాడి చేశాయి. సో ఇక్కడ చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే, యాజ్ కేటీఆర్ సెడ్, దాడి చేయడం అనేది ప్రజాస్వామికం కాదు, దాడులు ఎలా చేస్తారు అని ఒకనొక సందర్భంలో ఆయన మాట్లాడారు. మరి ఇప్పుడు వచ్చి ఆయన ఆల్రెడీ చెప్పారు, దీనికి సంబంధించి కేసులు ఖచ్చితంగా పెడతాము, కేసులు పెట్టడం జరుగుతుంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే చాలా క్లియర్గా చాలా క్లియర్గా ఆయన చెప్పినటువంటి మాటలు, చట్టబద్ధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది, ఎవరికైనా సరే ఏం చేసినా సరే ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తే మా మీద చట్టబద్ధమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది అంటూ కూడా కేటీఆర్ చెప్పడం అనేది జరిగింది. సో ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్నారు, ప్ర ఇదేనా ప్రజాస్వామ్యం కేటీఆర్ అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అందులోనూ ఆయన చేసినటువంటివి ఫేక్ ఫేక్ వార్తలు, అర్థం లేని ఆరోపణలు, సంబంధం లేని తమ్నైల్స్ ఇలాంటివన్నీ పెడుతూ కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు అన్నటువంటి దాని మీద కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు. దాడి చేసేస్తారా? వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అబద్ధ ప్రచారం కాదు, వ్యతిరేకంగా ఎస్ ఇగో ఇవి చేశారు అని చెప్తున్నప్పుడు దాని మీద దాడి చేసేయడం అంటే, ఒకవేళ ఇదే పని ఇదే పని మిగతా వాళ్ళ మీద ఎవరన్నా చేసినట్లయితే అప్పుడేంటి పరిస్థితి? మీడియా అంటే ఇంకా ఇష్టం వచ్చినట్టు దాడులు చేసేయడమే. మీడియా కూడా ఎలా ఎలా తయారైపోయిందంటే, ఉంటే రెండు వర్గాలు, న్యూట్రల్గా ఉండాలి అనుకుంటాం కానీ తప్పు ఎక్కడ జరుగుతుందో తప్పు వైపు ఉండకూడదు అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
తప్పు వైపు ఉండకూడదు. తప్పు ఉందంటే తప్పు చూపించాల్సిందే, అది ఎవరిదైనా కానీ. అంతేగాని ఫలానా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళని మేము పొగుడుతాము, వాళ్ళని మేము నెత్తి మీద వేసి కూర్చుంటాము, ఇది కాదు మీడియా చేయాల్సినటువంటి పని. But whatever it may be. So ఇక్కడ మొత్తం ఈ దాడి దృశ్యాలు ఇవన్నీ చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. అక్కడ లోపల వాళ్ళ ఆర్తనాదాలు వచ్చి ఏ విధంగా వాళ్ళు ఇది ఈ స్లోగన్స్ ఇస్తున్నారు, ఇదంతా చేస్తున్నారు అనేది చూసినప్పుడు. సో ఓవరాల్గా మరి ప్రజాస్వామ్యం ఇదేనా అని చెప్పి చాలామంది ప్రశ్నించడం జరుగుతోంది. కేటీఆర్ ఇచ్చినటువంటి వ్యాఖ్యలు, టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనతో పాటు పార్టీ నేతలపై అడ్డగోలుగా దుష్ప్రచారం చేస్తున్న వారికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చాలా తీవ్రమైన హెచ్చరిక. అబద్ధాలు, అసత్యాలు, దురుద్దేశపూర్వక ప్రచారాలు చేస్తే చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరిక. కొంతమంది వ్యక్తులు మీడియా ముసుగులో కావాలని ఇలాంటి నీచమైన దుష్ప్రచారం చేస్తున్నారు. కొన్ని మీడియా సంస్థలు మరియు కొంతమందితో జట్టు కట్టి ఒక ముఠాగా మారి చేస్తున్న దుష్ప్రచారంపై చట్టపరంగా తగిన సమాధానం చెప్తాం. గత కొన్ని నెలలుగా కొంతమంది విలేకరులు వేషం వేసుకున్న కొంతమంది మీడియా సంస్థల యజమానులు నా పైన వ్యక్తిగతంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంపై విషం చిమ్ముతున్నారు. అలాంటి వ్యక్తుల వల్ల వారు వ్యక్తపరుస్తున్న నీచమైన అభిప్రాయాలు నా పైన వ్యక్తిగతంగా ఎలాంటి ప్రభావం చూపించవు. కానీ పదే పదే వీరు చేస్తున్న వ్యక్తిత్వ హననం వల్ల మా కుటుంబ సభ్యులపై తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నాయి. మీడియా రూపంలో వీరు చేస్తున్న దాడులు నా శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులను, పార్టీ శ్రేణులు బాధ కలిగిస్తున్నాయి. వారిపై ఒక్కొక్కరిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. కలిసికట్టుగా వెనకుండి నడిపిస్తున్న వారితో పాటు దుర్మార్గపూరితంగా ఇలాంటి నీచమైన ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి తగిన రీతిలో చట్టపరంగా ఎదుర్కొంటాం. ఎక్కడుంది చట్టం? ఇక్కడ చట్టాన్ని చేతిలో తీసుకున్నట్టు అయిపోయింది బీఆర్ఎస్ నేతలు. ఇప్పుడు చట్టాన్ని చేతిలోకి తీసుకున్నట్టు అయిపోయింది. ఇక్కడ కేటీఆర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం చూస్తే చట్టాన్ని చేతిలోకి తీసుకునే అవసరం అయితే మేము కొడతాం, నరుకుతాం, చంపుతాం, చేస్తాం, మాయిస్తాం అన్నట్టుగా ఉంది. శాంతి భద్రతలకు విఘాతం కాదా ఇది? ఇప్పుడు మీడియా మీద దాడి గతంలో కూడా అంతే. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి వైరుధ్యాలు వేష ఇవన్నీ కూడా ప్రసారం చేస్తున్నటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద ఆ రోజు దాడి చేశారు. ఇదే జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఛానల్ మీద, ఇదే బీఆర్ఎస్ శ్రేణులు తెలంగాణలో ఉద్యమ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు, అందులో చాలామంది ఉద్యమకారులు చాలామంది వెళ్ళలేదు, కేవలం బీఆర్ఎస్ అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళే వెళ్ళారని చాలామంది చెప్పుకుంటుంటారు. ఇప్పటికీ ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి. వచ్చిన తర్వాత తీసేశారు అన్నారు. కానీ ఆ దాడి చేసినటువంటి దాని మీద, మీడియా మీద దాడి చేస్తే ఎలా ఉంటుందనేది తెలుసుకోవాలందరూ. చట్టపరంగా వెళ్తాను అన్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ అక్కడే ఉంది, పోలీసులు వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వచ్చు, ఇలాగ వెళ్ళారు, ఇలాగ చేస్తున్నారు అని చెప్పి, వ్యక్తిత్వ హననం చేస్తున్నారు అని చెప్పి క్రిమినల్ డెఫమేషన్ కేసు వేయొచ్చు వేయొచ్చు. ఎగ్జాంపుల్, మొన్న కేటీఆర్ ఏదో ఒక మాట చెప్తూ ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒకటి అన్నారు, నారా లోకేష్ నాకు తమ్ముడు లాంటి వాడు, నాకు సత్సంబంధాలు ఉన్నాయి, మొన్న ఇలాగా హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పి వెంటనే ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఏంటి హెల్త్ ఎలా ఉంది, వెంటనే మీరు రికవర్ అవ్వాలి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు, నాకు మా ఇద్దరి మధ్య అంత సాన్నిహిత్యం ఉంది అని. బట్ అదే లోకేష్ సాక్షి పత్రికలో ఆయన మీద వేసినటువంటిది చిన్నబాబు చిరుతిండి పాతిక లక్షల ఖర్చు అని చెప్పి అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వేసిన దాని మీద డెఫమేషన్ కేసు వేసి ఈ రోజుకి కూడా వైజాగ్ కోర్టుకు వెళ్తున్నారు. అలాగే వ్యక్తిత్వ హననం చేసి వారి పిన్నిగారో పెద్దమ్మగారు ఎవరో చనిపోతే, ఆత్మహత్య చేసుకుని చనిపోయారో, అనారోగ్య కారణాలతో చనిపోయారు, చనిపోతే ఇదిగో లోకేష్ను లోకేష్ వాళ్ళ అమ్మగారు వాళ్లే కలిసి ఆస్తి కోసం చంపేశారు లోకేశ్వర్ గారిని.
వాళ్ళ వల్లే ఆవిడ ఉరేసుకుని చనిపోయారంటూ వైసీపీ వాళ్ళు చేసినటువంటిది, అలాగే ఒక ఎమ్మెల్సీ చేసినటువంటి వ్యాఖ్యలు, వీటన్నిటి మీద కూడా మళ్ళీ పరువు నష్టం దావా వేసి కోర్టుకు వెళ్ళి పోరాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎవరైతే పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, నేతలు కావచ్చు, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని చట్టవిరుద్ధంగా చేసినటువంటి పనులు, వీళ్ళ మీద పెట్టిన కేసులు, వీటన్నిటి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి రెడ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తూ అందులో తప్పు చేసినటువంటి అధికారులు, తప్పు చేసిన నేతలు, వీళ్ళందరి డీటెయిల్స్తో ఈరోజు పోలీస్ కేసులు పెడుతున్నారు, కోర్టుకు తిప్పుతున్నారు. ఇది కదా చట్టపరంగా వెళ్ళడం అంటే. ఒకవేళ నిజంగానే లోకేష్ పాతిక లక్షలు చిరుతిండి తినేశాడు అన్నప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కనుక వెళ్ళి ఆ సదరు పత్రిక కార్యాలయం మీద లేదంటే ఇక్కడ ఉన్నట్టు కార్యాలయం మీద దాడి చేసి ఉంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద చేసినటువంటి వ్యాఖ్యలు, బీఆర్ఎస్ నేతలు చేసినటువంటి వ్యాఖ్యలకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి అనేది వదిలేసి చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని టీఆర్ఎస్ భవన్ మీదకి దాడికి వెళ్ళుంటే, మరి ఇప్పుడు కేటీఆర్ చెప్పినటువంటి ప్రజాస్వామ్యం, చట్టపరంగా చర్యలు తీసుకోవడం అంటే ఇదేనా? న్యూస్ ఛానల్ ఉంది, బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ అనేది ఒకటి ఉంది, వెళ్ళండి. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనేది ఒకటి ఉంది సెంట్రల్ గవర్నమెంట్లో, వెళ్ళి లిఖితపూర్వకంగా కంప్లైంట్ విత్ ప్రూఫ్స్ ఇచ్చిగో ఇలా చేస్తున్నారు, వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. ఇక్కడ ఒక మాట వస్తుంది, అనలేకపోతున్నా, ఏంటంటే నీవు నేర్పి నేర్పిన విద్య నీరజాక్ష అని ఒక సామెత మనకి. నువ్వే కదా నేర్పింది, నువ్వు చెప్పింది నేను చేస్తున్నా, నువ్వు నేర్పింది చేస్తున్నా అని చెప్పి వ్యక్తిత్వహననం చేసింది వీళ్ళు కాదా? నిన్న మొన్న నిన్న మొన్న కూడా కవిత ఎటువంటి వ్యాఖ్యలు చేశారు బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి? పూర్తి డీటెయిల్స్ తోటి మీరు పబ్లిక్లోకి వెళ్ళండి అంటే ఆంధ్రాలో ఆ బిర్యానీ ఎట్టుంటుందో కేసీఆర్ అప్పుడే చెప్పిండుగా, పెండలెక్కుంటుంది అన్నట్టు. మళ్ళీ అంటే ఏంటి ఆంధ్ర మీద విద్వేషం? మరి వీటన్నిటి మీద ఇలా విద్వేషపూరిత వ్యాఖ్యలు మీరు చేసుకుంటూ వచ్చి పదేళ్లలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది వాస్తవం, దానికి సంబంధించిన ఆధారాలు ఇది చేశారనేది వాస్తవం, దానివల్ల ఎవరు ఎఫెక్ట్ అయ్యారు, ఎంత జరిగింది అనేది వాస్తవం, ఒక్కొక్కటి బయటపడుతోంది. ఇప్పుడు శ్రేణుల్ని రెచ్చగొట్టడం, అక్కడ జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టినట్టుగా కోర్టు ద్వారా, కోర్టులు చెప్పారు నిన్న చూసాం ఆల్రెడీ మనం మనం చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషన్లో ఏంటి, మా కార్యకర్తలకి కోపం వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా అంటే ఆయన కార్యకర్తలకి బీపీ పెరిగిపోతుందట. అధికారంలో ఉన్నప్పుడు అదే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ప్రజలు ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినా అదే. ఇప్పుడు వీళ్ళకి ఇంతే ఉంది. కేటీఆర్ అన్నట్టు చట్టపరంగా చర్యలు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ అన్ని అప్రజాస్వామికంగానే ఉన్నాయి కదా. మీడియా మీద దాడి చేయడం కాదా ఇది? ఒక మీడియా హౌస్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా సమాజాన్ని ప్రభావితం చేశారు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళారని తెలుసుకోలేకపోయారా కేటీఆర్ గారు? చాలా గొప్ప పేరు సంపాదించుకున్నారు. ట్విట్టర్లో ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా హెల్ప్ కావాలి అంటే ఇమ్మీడియట్గా మా ఆఫీస్ మీకు రీచ్ అవుతుంది అని చెప్పి ఎంతోమందికి సాయం చేశారని గొప్ప పేరు తెచ్చుకొని మౌలిక సదుపాయాల కల్పనలో కావచ్చు, ఒక IT కంపెనీల ఎస్టాబ్లిష్మెంట్ కావచ్చు, వీటన్నిటిలో తనదైనటువంటి ముద్ర వేయించుకుని ఆ పరిపాలనలో రాజకీయాల పరంగా పక్కన పెడితే మంచి పేరున్నటువంటి వ్యక్తి ఈరోజు చట్టపరంగా చర్యలు తీసుకుంటా అని చెప్పి శ్రేణుల్ని ఇలాగా ఎగదోయడమా, ఆస్తులు ధ్వంసం చేయమని చెప్పడమా? సమాజానికి ఏం చెప్తున్నారు మరి ఇప్పుడు? ఇదా ప్రజాస్వామ్యం అంటే? సమాధానం ఉందా కేటీఆర్ గారికి దీని మీద?
ఇది మీడియా మీద జరిగిన దాడి. మహాన్యూస్ వంశీ మీదో లేదంటే ఇతరత్రా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో అని మీరు అన్నారో వారి మీద జరిగిన దాడి కాదు. అక్కడ ఇంకా జర్నలిస్టులు పనిచేస్తున్నారు, సబ్ ఎడిటర్లు పనిచేస్తున్నారు, ఎంతోమంది పనిచేస్తున్నారు. వాళ్ళందరి మీద జరిగిన దాడి. రేపన్న రోజు ఒక వార్త వస్తుంది. వార్త వచ్చిన వెంటనే అందులో ఎంత నిజానిజాలని చెక్ చేసుకున్న తర్వాత చెప్తాం. అది ఎవరికో ఒకళ్ళకి మనసుకు నచ్చకపోవచ్చు, వచ్చి దాడి చేసేస్తారా? ఇదే దాడులు కనుక జర్నలిస్టులు మొదలు పెడితే మీడియా మీద దాడి చేసినందుకు రాజకీయ పార్టీలనే మిగలవు. అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదానికి ఉంది కదా అని రాళ్ళు రప్పలేసుకుని వెళ్ళిపోవడం, అద్దాలు పగలగొట్టడం, లేదంటే తల్ల పగలగొట్టేయడం, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? కేటీఆర్ గారు ఏం సమాధానం చెప్తారు దీనికి? అటు ఆంధ్ర అంతే, ఇటు ఇక్కడ అంతే. రాజకీయాల్లో ఓడిపోయినంత మాత్రాన వెళ్ళి పోరాడండి పబ్లిక్ పబ్లిక్లోకి, మళ్ళీ గెలవడానికి ఏం చేయాలో చేయండి. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు దాడులు వెళ్ళిపోతాం, ఇచ్చేస్తాం అంటే ప్రజాస్వామ్యం హర్షించదు, ప్రజలు హర్షించరు. ముందు ఒక మీడియా తరఫున, మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులుగా మహాన్యూస్ మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇది జర్నలిస్టులు, మీడియా మీద జరిగినటువంటి దాడిగానే భావిస్తున్నాం. దీనికి బీఆర్ఎస్ శ్రేణులు బేషరతుగా క్షమాపణ అయితే ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.